Hi friends, welcome to my channel. Today మీకోసం అవసరాలను కుదించుకొని ఆదాయాన్ని ఆదా చేయడమే అదుపైన పొదుపు. పొదుపు చేయగా చేయూతగా నిలుస్తుంది. ఆదాయాన్ని ఆదా చేయగా ఆసరా అవుతుంది. అకస్మాత్తు అవసరాలకు అండగా ఆదుకుంటుంది. భవిష్యత్తు లక్ష్యాలకు లాంఛనంగా భరోసాగా మారుతుంది. ఈ రోజు నుండి పొదుపే రేపటి నీ కలలకు శ్రీకారం, నీ ఆశలకు ఆకారం. చిన్న మొత్తాల పొదుపు చింతలేని జీవితానికి సహకారం. మరువకండి, మనీ పొదుపు మార్గమే మన భవిష్యత్తు మార్గం. గుర్తుపెట్టుకో, చెట్టు నాటగానే నీడనివ్వదు. అలాగని పొదుపు చేయగానే వేలు రాలవు. నీరు పోసి కాపు కాసి కావలసినంత ఎత్తుకు ఎదిగేదాకా కనిపెట్టుకొని ఉండాలి. అప్పుడే దాని ఫలాలను తినగలము, దాని నీడలో నిద్రపోగలం. అలాగే పొదుపు కూడా నీలోని అసంతృప్తి భావాల నిర్మూలనకు అదే ఆధారం. నీలోని ఆత్మవిశ్వాసానికి నీ పొదుపే ఒక ప్రేరణ. అర్థం చేసుకో మిత్రమా, పొదుపు మొదలుపెట్టు, చింతను విడిచిపెట్టు.